ఈ ఒక్క ట్రీట్మెంట్తో ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయా? ఇది తెలియక ట్రీట్మెంట్స్ అని మెడిసిన్స్ అని చాలా టైం వేస్ట్ చేశానే.
ఎస్, ఈ ట్రీట్మెంట్ టైం టు టైం చేసుకోవడం వల్ల మనకి బోల్డన్ని హెల్త్ బెనిఫిట్స్. అదే అభ్యంగ. ఒక మనిషి ఎటువంటి ఫిజికల్ యాక్టివిటీ చేయకపోయినా కేవలం అభ్యంగం చేయించుకోవడం వల్ల పూర్తిగా హెల్తీగా ఉండొచ్చు. That is the speciality of Abhyanga. Body అలసట తగ్గడానికి, బాడీ పెయిన్స్ తగ్గడానికి, స్కిన్ గ్లో అవ్వడానికి, ఏజ్తో సంబంధం లేకుండా పెరుగుతున్న యాంగ్జైటీ అండ్ స్ట్రెస్ రిలీఫ్కి అభ్యంగం చాలా బాగా హెల్ప్ అవుతుంది. ప్రపంచంలో మొట్టమొదటి వైద్యం అభ్యంగం. ఎందుకంటే అభ్యంగం చేయించుకోవడం వల్ల both body and mind relaxation పొందుతాయి. అలాగే బాడీ సరిగ్గా వర్క్ చేయడానికి అవసరమైన సర్క్యులేషన్ సిస్టమ్ ప్రాపర్గా జరుగుతుంది, నర్వస్ సిస్టమ్ని స్ట్రెంగ్తన్ చేస్తుంది, గ్లాండ్స్ ప్రాపర్గా వర్క్ చేసి హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ అయ్యి బ్యాలెన్స్డ్గా ఉండడానికి కూడా అభ్యంగం తోడ్పడుతుంది. ఈ బెనిఫిట్స్ని పొందాలనుకుంటే మన Rammohan wellness and nature cure హాస్పిటల్కి విజిట్ చేయండి. మన హాస్పిటల్ అడ్రస్ వచ్చి బస్ స్టాండ్ దగ్గర భాష్యం స్కూల్ ఆపోజిట్ స్ట్రీట్లో, సుబ్బారావుపేట, తాడేపల్లిగూడెం. అపాయింట్మెంట్స్ కోసం స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మరిన్ని ఇన్ఫర్మేటివ్ కంటెంట్ కోసం మా పేజ్ని ఫాలో చేయండి.